ప్లాన్ చేసుకుని మన దగ్గర అయితే ఆడతారు కదా, అక్కడెక్కడో వదిలిపోతే మనకెందుకండి, మన తెలుగు దగ్గర వదలాలి కదా నా ఇదనమాట.
అందుకనే టికెట్లు వదలలేదని అంటున్నారు.
సో మన సైడ్ వదలాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మనం కదా ఎక్కువ ఎదురు చూసేది, వాళ్ళు సెకండరీ కదా. సో మన సైడ్ వదలాలని నేను కోరుకుంటున్నాను. మన ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, అంత ఈజీ ఏం కదా. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, బట్ ఆయన సినిమా కోసం వెయిట్ చేస్తున్నా లిటరల్లీ, అర్థమవుతుందా? సో టికెట్లు వదలాలని కదా. ఫస్ట్ హిట్ కాదు ఇది, బ్లాక్ బస్టర్.
ఇది ఎలా హిట్ అవ్వచ్చు అంటారు?
అఖండ తాండవం ఆడేస్తుంది థియేటర్ మొత్తం, అఖండ తాండవాలే మొత్తం. ఫ్యాన్స్ అందరూ కూడా తాండవాలు ఆడేస్తారు అనమాట థియేటర్లో. ఆ లెవెల్లో ఉండబోతుందని నేను అనుకుంటున్నాను సినిమా. ఎందుకంటే ట్రైలర్లు కానీ, టీజర్లు కానీ, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ లెవెల్లో ఉంది. సో హైప్ అయితే గట్టిగా ఉందండి మూవీ మీద. మరి మనోడు అటు ఇటు చేసి స్టోరీ ఏమన్నా దెబ్బెట్టాడా ఇంకా గోవిందా, బట్ అది అవ్వకూడదని కోరుకుంటున్నాను. సో హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో అందరికి కూడా మన సనాతన ధర్మానికి అసలు వాల్యూ ఏంటనే తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను.
సో రేపు ఫస్ట్ రోజు కదా, సో చిన్నపిల్లలు కూడా తీసుకుని వస్తారు, వాళ్ళకైనా చెప్తారా మీరు?
ఫస్ట్ రోజు దయచేసి చెప్తున్నాను, ప్రీమియర్ షోలకి లేకపోతే మార్నింగ్ షోలకి ఎవరు తీసుకెళ్ళకండి ప్లీజ్ చిన్నపిల్లల్ని. లాస్ట్ టైం కూడా అంతే, మా పిల్లలు అడిగారు అందుకే తీసుకెళ్ళాము అని అంటున్నారు. వాళ్ళు ఏదడితే అది చేస్తారండి. పిఎం మోడీని కలిపి అడుగుతారు, తీసుకెళ్ళి కల్పిస్తారా ఏంది? మీరు కొంచెం మీరే ఉండాలి జాగ్రత్తగా, మీరే వాళ్ళని కంట్రోల్ చేయాలి. సో ఆ విధంగా మీరు వెళ్ళాలని కోరుకుంటున్నాను. పిల్లల్ని తీసుకెళ్ళొద్దు, మహిళలను కూడా చాలా వరకు కొంచెం ఆగి తర్వాత వెళ్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఫ్యామిలీస్ అందరూ కూడా ఒక 2 డేస్ తర్వాత వెళ్ళండి. సండే నుంచి వెళ్ళడం స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఫ్రైడే సాటర్డే ఫ్యాన్స్ వెళ్ళిపోతారు, చాలా మంది వెళ్ళిపోతారు కాబట్టి తర్వాత సండే నుంచి స్టార్ట్ చేయండి. ఏ ఒక సినిమాని 3 రోజులు ఆడిపించాలని రూల్ అయినా పెట్టుకున్నారా ఏంది మన వాళ్ళు? కాదు కదా. కాబట్టి సోమవారం నుంచి వెళ్ళండి, సోమవారం నుంచి ఒక వారం అంతా ఆడిపించండి సినిమాని. సో అలా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
థియేటర్ ఓనర్లకి మీరు ఏమన్నా అంటే జాగ్రత్తలు ఏమైనా చెప్పగలరా ఇలా తీసి?
ఆబ్వియస్లీ ఫైర్ ఇంజన్ బయట పెట్టుకోండి అమ్మా, అంబులెన్స్ బయట పెట్టుకోండి అమ్మా, అండ్ ఫ్యాన్స్ అమ్మా మీరు కొంచెం హారతలు గట్రాలు లాంటివి లోపల పెట్టకుండా కొంచెం బయట చేసుకోండి. టెంకాయ స్క్రీన్ కేసు కొడతారేమో, మళ్ళీ బాలయ్య బాబు సినిమా రానియరు ఇంకా మీరు అలా చేస్తే.
అన్న సింగిల్ ఉంటే ఆగా.
ఫ్యాన్స్ కొంచెం వైల్డ్గా ఉండమాకండి, కొంచెం కూల్గా ఉండండి, ఎంజాయ్ చేయండి మూవీని, అంతేగాని అందరూ ఎంజాయ్ చెడగొట్టమాకండి అని కోరుకుంటున్నాను.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
కోట్లు కోట్లను మనం వెలగట్టలేమండి సినిమాకి, అర్థమవుతుందా? ఆయన కోట్లు, ఆయన రికార్డ్స్ ఆయనే తిరగ రాసుకుంటూ ఉంటారు, అది బాలయ్య బాబుకే సాధ్యం అనమాట. సో చూద్దామండి, వెయిట్ అండ్ సీ. నేను.